కానీ Polyhouse లో ఏంటనంటే మనకు అధిక వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు కూడా ఇందులో నుంచి మనము ఎక్కువ పంటను తీసుకోగలుగుతాం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి వికారాబాద్ జిల్లాలోని నవాబ్పేట్ మండల కేంద్రంలోని పులిమామిడి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ చూస్తుందా మనం వెనకాల కనిపిస్తున్నట్టు ఇది మొత్తం వచ్చేసి బ్యాంబూ తోటి తయారు చేసిన వెదురు బొంగు కర్రలతోటి తయారు చేసినటువంటి Polyhouse. చాలామంది రైతులకు తెలిసింది ఏంటంటే బయట చూసుకున్నట్టు ఐరన్ రాడ్స్ తోటి Polyhouse తయారు చేస్తుంటారు. Polyhouse అనగానే కేవలం ఈ యొక్క క్యాప్సికము, అదేవిధంగా టమాటా, ఇతర రకాల పూల జాతికి సంబంధించినటువంటి ఈ పంటలు మాత్రమే ఈ Polyhouse సాగు చేయడం జరుగుతుంది. తక్కువ ఖర్చుతోటి ఈ యొక్క బ్యాంబూ Polyhouse నిర్మించుకొని బేసిక్స్ ఫార్మ్స్ అనే పేరుతోటి 4 సంవత్సరాల నుంచి అనేక రకాల కూరగాయల పైన పరిశోధన చేస్తూ ఏ కూరగాయ ఈ యొక్క Polyhouse అనుకూలంగా ఉంటుంది, ఏ కూరగాయ వేస్తే లాభసాటిగా ఉంటుంది, రైతు స్థాయిలో ఇందులో ఎలాంటి కూరగాయలు సాగు చేస్తే అత్యధిక దిగుబడి వచ్చి మార్కెట్లో అమ్ముకోవడానికి వీలుగా ఉంటుందనే ఆలోచనతోటి బేసిక్స్ అనే ఒక సంస్థ వచ్చేసి బేసిక్స్ ఫార్మ్స్ తోటి ఈ యొక్క పులిమామిడి గ్రామంలో ఈ యొక్క Bamboo Polyhouse నిర్మించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క Bamboo Polyhouse, ఈ వెదురు బొంగుల Polyhouse నిర్మించుకోవడానికి ఎంత ఖర్చు అయింది, ఎంత విస్తీర్ణంలో దీన్ని నిర్మించుకోవడం జరిగింది, దీన్ని నిర్మించుకున్న తర్వాత ఇందులో పండించిన కూరగాయలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి నుంచి ఏ విధమైన దిగుబడి వచ్చింది, ఇందులో వేసిన తర్వాత ఎలాంటి కూరగాయలు రాలేదు, ఎలాంటి కూరగాయలు వేస్తే మంచి ఫలితాలు వచ్చినాయో దీన్ని సాగు 4 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి బేసిక్ సంస్థకు సంబంధించినటువంటి వికాస్ గొట్టె గారు అయితే అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వికాస్ గారు.
నమస్తే శివ గారు.
అసలు చెప్పండి సార్, చాలా మంది ఏంటంటే బయట తెలుస్తుంది, నార్మల్గా బయట కూరగాయలు పండిస్తుంటారు, నార్మల్ Polyhouse లో కూడా కూరగాయలు పండిస్తారు. అసలు ఈ Bamboo Polyhouse కట్టించిన ఆలోచన ఎట్లా వచ్చింది ఫస్ట్?
అసలు మన దగ్గర ఉంది వెదురు బొంగుల Polyhouse అండి. మార్కెట్లో రెండు రకాల Polyhouse లు ఉన్నాయి. ఒకటేమో జిఐ Polyhouse, అది గాల్వనైజ్డ్ ఐరన్తోని చేస్తారు.
అవును,
ఇంకొకటి వచ్చేసి మనది వెదురు బొంగులు. మీరు చూసినట్లయితే వెదురు బొంగులు.
వెదురు బొంగులతోటి. అవును.
ఇప్పుడు దానికి దీనికి వ్యత్యాసం ఏంటి అని అంటే, ఈ కర్రల సహాయంతో చేసిన Bamboo Polyhouse దాంతో ఖర్చుతో పోడుకుంటే మనకు ఒక 20 నుంచి 30% వరకు ఖర్చు తక్కువగా తగ్గుతుంది ఇందులో.
తగ్గుతా. ఓకే.
ఇంకొకటి ఏంటిదంటే టెంపరేచర్ ప్రభావం కూడా ఒక 2 నుంచి 3 డిగ్రీలు చాలా తక్కువగా ఉంటుంది. మీరు జిఐతో పోల్చుకుంటే ఇందులో తక్కువ ఉంటుంది.
ఎందుకు?
ఇంకొకటి ఈ మన బ్యాంబూ Polyhouse లో ఇంకొకటి ఏంటనంటే మనం జిఐ Polyhouse లో చూస్తాము, ఏదైనా ఒక ఇది మన వెర్టికల్ బొంగు ఉంది, ఇదే మనం ఇరిగిపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ రిపేర్ చేయడానికి మళ్ళీ ఎక్కడి నుంచో తీసుకురావాల్సి వస్తుంది.
అవును. అవును.
ఏదైతే సంస్థ వేసిందో వాళ్ళు తీసుకురావాల్సి వస్తుంది.
అవును.
వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఏమి ఉండరు, వాళ్ళు ఇక్కడ మహారాష్ట్రనో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చేస్తారు.
అవును. అవును. అవును.
కానీ ఇక్కడ ఏంటనంటే ఈ వెదురు బొంగులు మనకి ఎక్స్ట్రా, ఇది అయిపోయిన తర్వాత మనకు కొన్ని ఎక్స్ట్రాగా ఇస్తారు.
ఓకే.
ఇది మన స్థాయిలో మనమే ప్రతి స్థాయిలోనే మనము దీన్ని ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది.
రైతు స్థాయిలోనే సింపుల్గా ఉంటుంది అన్నట్టు. ఓకే.
ఆ ఆలోచనతోటి.
ఆలోచనతో మేము ఈ Bamboo Polyhouse చేయడం జరిగిందండి.
ఓకే, ఎంత విస్తీర్ణంలో వేసిర్రు ఈ Polyhouse?
ఇది 40 into 24 meters అండి.
అంటే
అంటే 960 స్క్వేర్ మీటర్ అంటారు. అంటే ఇది ఇంచుమించు 10 గుంటలు అండి వేసుకున్నాం.
10 గుంటలలో వేసుకోరు. ఎంత పొడవు ఎంత ఉంటుంది దీని పొడవు?
దీని పొడుగు వచ్చేసి 40 మీటర్స్ అండి పొడుగు ఉంటుంది.
40 మీటర్ల పొడవు ఉంటుంది. వెడల్పు ఎంత ఉంటుంది?
24 మీటర్లు అండి.
24 మీటర్ల వెడల్పు ఉంటుంది.
అవునండి.
ఈ Polyhouse మీరు దాదాపు ఒక 10 గుంటలలో వేసుకున్నామని చెప్పారు కదా, ఎప్పుడు వేసుకున్నారు?
అవునండి.
ఎన్ని సంవత్సరాలు అయింది వేసుకొని?
ఇది వేసుకొని 4 సంవత్సరాలు అవుతుందండి, ఇంచుమించు 4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి మీకు మంచినే ఉంది.
మంచిగానే ఉంది, చాలా బాగుందండి.
ఓకే.
ఎందుకనంటే ఇది ముఖ్యంగా మనకు అధిక వర్షపాతం, అధిక ఎండలు ఉన్నప్పుడు మనకు బయట కూరగాయలు రావడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇబ్బంది ఉంటుంది. అవును అవును.
కానీ Polyhouse లో ఏంటనంటే మనకు అధిక వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు కూడా ఇందులో నుంచి మనము ఎక్కువ పంటను తీసుకోగలుగుతాం.
అచ్చా, ఆ బెనిఫిట్ కూడా ఇందులో ఉందండి.
అవునండి, ఆ బెనిఫిట్ ఉంది మెయిన్గా.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎగ్జాటిక్ వెరైటీస్ అండి. ఎగ్జాటిక్ వెరైటీస్ అంటే మీకు బ్రోకోలీ అండి.
అవును
బ్రోకోలీ మనకు ఏంటంటే వర్షాకాలంలో ఇక్కడ ఈ చుట్టుపక్కల తెలంగాణ గ్రామంలో ఎక్కడ దొరకదు.
అవును అవును
చాలామంది ఏం చేస్తారు, బయట రాష్ట్రాల నుంచి బెంగళూరు కానీ ఎక్కడి నుంచో తీసుకొస్తారు. మేము కూడా చూడడం జరిగింది.
అవును.
కానీ మేము ఏం చేసామంటే ప్రయత్నకరంగా మేము జూన్లో ఒకసారి మేము వేసి చూసామండి ఇక్కడ. సో మాకు ఇక్కడ మొత్తము 24 బెడ్లు ఉంటాయి. ఈ ఈ ఈ 10 గుంటలో 24 బెడ్లు ఉంటాయి.
ఏది ఈ యొక్క 10 గుంటల్లోనే?
సో ఒక్కొక్క బెడ్ వచ్చేసి 76 ఫీట్స్ ఉంటాయి, 76 ఫీట్ల పొడుగు ఉంటుంది.
76 ఫీట్ల పొడవు.
సో మేము ఏం చేస్తామని అంటే ఒక 2 ఫీట్ల గ్యాప్ ఇచ్చుకుంటూ ఇంచుమించు 36 నుంచి 40 మొక్కలు ఈ ఒక బెడ్ మీద వస్తాయి.
ఒక బెడ్ మీద.
ఆ బెడ్ మీద వేసుకుంటాం. అంటే టోటల్ మీకు 960 ప్లాంట్స్ వస్తాయి ఇందులో.
ఏది ఇవి ఒక 10 గుంటలలో 960 మొక్కలు పడతాయి అన్నట్టు.
ఈ ఒక 10 గుంటల్లో వస్తుంది 960 మొక్కలు పడతాయి.
ఎంత దూరంలో పెట్టుకున్నట్లయితే ఒక్కొక్క మొక్కకి
ఇది మొక్కకు మొక్కకు 1 నుంచి 1.5 ఫీట్ గ్యాప్ ఇస్తామండి.
1 to 1.55 metres తోటి పెట్టుకుంటే ఒక బెడ్ మీద దాదాపు 30-40 మొక్కలు వస్తాయి.
40 ప్లాంట్స్ పడతాయండి.
మీకున్నటువంటి ఈ 32 బెడ్లలో దాదాపు 960 మొక్కలు,
24 బెడ్లలో 960 మొక్కలు వస్తాయండి.
అవి మొక్కలు అనేవి పడతాయి. ఓకే.
అయితే ఎక్కువ వర్షపాతం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇది బ్రోకోలీ అనేది ఎగ్జాటిక్ అన్నట్టు, ఇది ఎక్కడ దొరకదు. సో కస్టమర్స్ ఏంటంటే అదే టైంలో తినాల అంటే అదే టైంలో వినియోగించాలనుకుంటారు.
అవును
అది ప్లస్ మళ్ళీ ఎండాకాలం ఎక్కువగా ఉన్నప్పుడు కూడా బయట దొరకదు.
అవును.
సో వాళ్ళు ఏమనుకుంటారు, మాకు ఈ బ్రోకోలీ కావాలనుకుంటారు. అప్పుడు మేము ఏం చేస్తాం, దానికి అనుగుణంగా ఏం చేస్తామంటే ముందే మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈ పంటను వేసుకుంటాం.
అంటే మార్కెట్లో లభ్యమయ్యే కావాల్సిన కూరగాయలని ఎప్పుడైతే లభ్యం ఉండదో అప్పుడు మీరు వేసి మార్కెట్లో తీసుకొస్తారు.
అది ఇందులో పండించుకుంటాం.
ఆ విధంగా ఇందులో కూరగాయలు పండించుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇప్పటివరకు ఇందులో ఎన్ని రకాల కూరగాయలు పండించారు మీరు ఈ 4 సంవత్సరాల్లో?
ఇందులో మేము చాలా రకాలండి. ఇందులో మేము ఎలా చేస్తామని అంటే 24 బెడ్స్ ఉన్నాయి కదండి.
అవును.
కొన్ని బెడ్స్లో బ్రోకోలీ వేస్తాం, కొన్ని బెడ్స్లో చెర్రీ టమాటో వేస్తాం, ఇంకొన్నిట్లో లీఫీ వెజిటేబుల్స్ వేస్తాం.
ఓకే ఓకే.
ఇది మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఈ ఒక లీఫీ అయిపోతుందంటే ఇంకొక లీఫీ వేస్తాం.
ఇంకో లీఫ్ చేస్తారు.
దీన్ని రీప్లేస్మెంట్ చేస్తూ ఉంటారు ఆకుకూరగాయలు.
లీఫీస్ అంటే ఆకు కూరగాయలు. ఏం వేస్తారు ఆకు కూరగాయలల్లా?
ఆకుకూరలు ఎక్కువ ఇందులో మనము చూసినట్టయితే కొరియాండర్ వేస్తాం, కొత్తిమీర, మెంతేం వేస్తాము, చుక్కకూర వేస్తాము, గోంగూర వేస్తాం.
కొత్తిమీర.
పాలకు మనకు చాలా మంచి వెరైటీ అండి.
ఓకే.
మొన్ననే తీసేయడం జరిగింది క్రాప్.
ఓకే.
మన దగ్గర వచ్చిన పాలకు ఎక్కడ రాదు. ఇంకొకటి ఏంటంటే బయటకు దీనికి వ్యత్యాసం ఏంటనంటే ఇక్కడ పండించిన పంట చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా ఉంటుంది. అవును,
ఫ్రెష్, ఎందుకంటే దానిపైన ఒక మచ్చ ఉండదు, ఏముండదు. ఎందుకంటే మనం ఇంత క్లోజ్డ్ పరివారంలో మనం పంట సాగు చేస్తున్నాం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు,
వినియోగదారులు కూడా మనం ఈ పంటను చూస్తే అసలు వదిలిపెట్టరండి, అంత చాలా బాగుంటుంది.
అంత మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు 4 సంవత్సరాల కిందట ఈ Polyhouse నిర్మించుకున్నారా? ఎట్లా ఈ Polyhouse నిర్మించే పద్ధతి ఎట్లుంటుంది? ఫస్ట్ ఎట్లా నిర్మిస్తారు వీళ్ళు, దీని పద్ధతి ఎట్లుంటుంది?
దీని పద్ధతి ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ల్యాండ్ వచ్చి చూసుకుంటారండి. ల్యాండ్ అనేది అన్ని మూలలా సమానంగా ఉండాలి.
ఓకే.
సమానంగా ఉండడం కోసం వాళ్ళు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన మెజర్మెంట్స్ అవన్నీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏం చేస్తారు, తర్వాత డ్రిల్లింగ్ చేసుకుంటారు.
ఓకే,
డ్రిల్లింగ్ ఎందుకంటే మనం ఒక్కొక్క బ్యాంబూ దానిలో ఇన్స్టాలేషన్ చేయడానికి డ్రిల్లింగ్ చేసుకుంటారు.
డ్రిల్లింగ్ చేస్తారు.
డ్రిల్లింగ్ ట్రాక్టర్తో చేసుకుంటారు అండి. ఆ పద్ధతిలో ఆగర్ అనే ఒక మెషిన్ వస్తుంది, దాని ద్వారా డ్రిల్లింగ్ చేసుకుంటారు. ఒక 3 ఫీట్లు అట్లా చేసుకుంటారండి.
ఓకే.
3 ఫీట్లు చేసుకున్న తర్వాత ఒక్కొక్క కర్ర అందులో ఇన్సర్ట్ చేస్తారు. అందులో పెట్టేటప్పుడు దానికి కొంచెం కెమికల్ పద్ధతిలో ట్రీట్మెంట్ ఇస్తారండి. ఈ బొంగు కర్రలకు ఒక ట్రీట్మెంట్ ఇస్తారండి.
అంటే కర్ర చెదురు కొట్టకుండా
కింద ఖరాబు కాకుండా చెదలు పట్టకుండా ఒక ట్రీట్మెంట్ ఇచ్చేసి ఇన్స్టాలేషన్ చేస్తారండి బొంగు కర్రలు.
బొంకర్రలు
సో ఇలా మీరు చూసినట్టయితే ఇవన్నీ ఉన్నాయి. ఇవి మనకి అరౌండ్ ఒక 1000 నుంచి 1200 కర్రలు ఉపయోగించి ఈ Polyhouse స్ట్రక్చర్ కావడానికి 1000 నుంచి 1200 కర్రలు ఉపయోగపడతాయి.
మొత్తం స్ట్రక్చర్ రానిక దాదాపు
అలాగే ఒక 300 స్టాక్ మనం ఉంచుకుంటాం కర్రలు ఎక్స్ట్రా ఇస్తారు.
300 స్టాక్ మీకు ఎక్స్ట్రా ఇస్తారు అన్నట్టు. ఎప్పుడు ఏదన్నా పోయినా అని పెట్టుకున్నట్టు అడగాలన్నట్టు.
ఎప్పుడైనా మనం అడగాలి యాక్చువల్గా, ఎందుకనంటే మనకు ఏమవుతుంది అని అంటే అడగకపోయేసరికి ఏం కాదులే అనుకుంటాం.
ఓకే, అవును.
కానీ ఎక్కువ ఇంకొకటి మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే Polyhouse చేసుకునేటప్పుడు చుట్టుపక్కల చెట్లు ఉండాలి, ఒక హైట్ చెట్లు ఉండాలి.
అచ్చా అచ్చా.
ఎందుకనంటే వర్షాకాలంలో అధిక వర్షాలు ఎదురుగాలులతో ఏమవుతుందంటే ఈ స్ట్రక్చర్లో ఒకవేళ గాలి కానీ చేరింది అనుకోండి, ఈ స్ట్రక్చర్ విరిగిపోయే ప్రమాదం ఉంది.
వర్షాలు, ఈదురుగాలులు అలాంటిది ఎప్పుడన్నా మీకు పైకి లేచేసాను.
అయిందండి, ఒక 2-3 సార్లు అయింది. సో మేము ఏం చేసామనంటే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారు, చేవెళ్ళ దగ్గర చేస్తారు పని.
అచ్చా, ఓకే.
సో వాళ్ళని మేము తీసుకొచ్చుకొని చేపించుకోవడం జరిగింది. వాళ్ళు మనం చెప్పిన పని చేస్తారు, కానీ మనం ఏం చేయాలని అంటే దీన్ని ఇంకా మనం మెరుగ్గా ఎలా చేయాలని చెప్పేసి మన దగ్గర కూడా కొంచెం అవగాహన ఉండాలి.
అవును, అవగాహన ఉండాలన్నట్టు.
సో మేము ఏం చేసామంటే దానికి ముందల ఈ డ్రిప్ పైప్స్ ఏదైతే పాడైపోయినా ఉంటే దాంతో అంతా చుట్టూరుగా మొత్తం కట్టుకున్నాం.
అది లేవకుండా కవర్, ఇది ఒక మీ ఆలోచన అన్నట్టు.
ఎందుకంటే లేవకుండా కట్టుకున్నాం. ఆలోచన అండి.
ఓకే, ఎంత ఖర్చు అయింది మీ యొక్క ఈ 10 గుంటల్లో వేసుకోవడానికి?
ఇది దీనికి మాకు ఇంచుమించు ఓన్లీ స్ట్రక్చర్ ఇన్స్టాలేషన్కు 6 లక్షలు అయిందండి.
6 లక్షలు
మళ్ళీ ఇదంతా ట్రాక్టరింగ్, ఈ ప్లవింగ్ ఇది అంతా అది వేరే అండి. మళ్ళీ స్ట్రక్చర్
వేరే అయిపోయింది. కానీ స్ట్రక్చర్ వాళ్ళు పెట్టుకోవడానికే మీకు ఒక 6 లక్షల రూపాయలు ఖర్చు అయ్యింది.
6 లక్షలు అయింది. అదే మీరు జిఐ చూసుకుంటే ఒక 10 నుంచి 12 అవుతుందండి.
10 నుంచి 12 లక్షలు మీరు అన్నట్టు దాదాపు 30 నుంచి 40% పెట్టుబడి తగ్గుతుంది అన్నట్టు.
ఆయన ఇంకొకటి ఏంటనంటే ఇప్పుడు మీరు జిఐ అంటే ఇక్కడ మనం కూర్చొని ఇంటర్వ్యూ కూడా చేయలేం, అంత ఎండలో అంత హీట్ ఉంటుంది.
ఓకే, అంత హీట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు చూడ ఎంత చల్లగా ఉందో ఈ ప్రదేశం అది.
అవును. ఇంకొకటి ఏంటంటే చాలా మందికి ఒక డౌట్ కూడా వస్తుంది, నార్మల్గా ఈ Bamboo Polyhouse ఈ వెదురు బొంగులతో నిర్మించుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు ఇది ఉండే అవకాశం ఉంటుంది? ఇది
ఇది మనకు దరిదాపు ఒక 8 నుంచి 10 సంవత్సరాల వరకు వస్తుంది.
8 నుంచి 10 సంవత్సరాల వరకు మనకి ఏం కాకుండా ఉంటుంది.
ఏం కాకుండా ఉంటుంది.
అంటే దాని తర్వాత మొత్తం తీసి మళ్ళీ వేయాల్సి వస్తుందా లేకుంటే బొంకర?
లేదండి, ఏదేదైతే పాడైపోయిందో అది మనం రీప్లేస్మెంట్ చేసుకుంటే అయిపోద్దండి.
అచ్చా, దాదాపు అయితే 10 సంవత్సరాల వరకు కర్రలు అయితే బాగుంటుంది అన్నట్టు.
10 సంవత్సరాల వరకు వస్తుంది.
ఓకే,
కంపెనీ మనకు 15 అంటదండి, కానీ మనం 10 సంవత్సరాలు అనుకుంటే మంచిది,
ఒక 10 సంవత్సరాలు. ఓకే, వర్షాకాలము ఈ ఎండాకాలంలో అన్నిటికి కూడా తట్టుకుని దాదాపు ఒక 10 సంవత్సరాలు అయితే ఛాన్స్.
తట్టుకుంటుంది. ఇప్పుడు మాకు ఎండాకాలం చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే ఆకుకూరలు కానీ ఎగ్జాటిక్ వెరైటీస్ కానీ బయట ఎక్కడ దొరకాయి. ఇక్కడ చూస్తే మీకు ఫాగర్స్ కూడా ఉన్నాయి. ఈ ఫాగర్స్ ఏంటంటే మేము ఎండాకాలంలో అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు దీన్ని ఆన్ చేసుకుంటాం.
అవును, ఫాగర్స్
ఆన్ చేసుకుంటే బయటకు మాకు ఒక ఇంచుమించు ఒక 3 డిగ్రీస్ వరకు వ్యత్యాసం ఉంటుంది. ఎండ కూల్ కూడా ఉంటుంది, లోపల కూలింగ్ ఉంటుంది.
వ్యత్యాసం వస్తుంది, దీనివల్ల కూల్ కూడా లోపల.
చెట్లు కూడా మంచి ఒక ఎన్విరాన్మెంట్లో పెరిగినట్టు ఉంటుంది. చెట్లు కూడా మంచిగా మనకి ఈల్డింగ్ కూడా ఇస్తాయండి ఇక్కడ.
ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇందులో రకరకాల ఎగ్జాటిక్ కూరగాయలు పండించామని చెప్పారు కదా, పండించినప్పుడు ఇందులో మీరు బెడ్స్ అనేది ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోరు, వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఇస్తున్నారు వీటికి?
అవునండి. బెడ్స్ అనేటివి ఎట్లా అంటే మేము మొదలు ఇది దుక్కి దున్నుకున్నాం. దుక్కి దున్నుకున్న తర్వాత ఒక 2-3 రోజులు ఆరనిచ్చినామండి. ఆరనిచ్చిన తర్వాత రోటోవేటర్తోని మళ్ళీ తిప్పుకున్నాం సాయిల్ని. ఎందుకనంటే సాయిల్ కొంచెం మనకు మెత్తగా లూజ్గా కావడానికి అది చేసుకున్నాము.
అవును, లూజ్ కావాలి
అది చేసుకున్న తర్వాత ఏం చేసాము, ఈ బెడ్స్ అనేటివి మాన్యువల్గానే వేసుకున్నామండి. ఎందుకంటే ఇందులోకి ట్రాక్టర్ రావడానికి ఆస్కారం ఉండదు.
మాన్యువల్గా మనుషుల ద్వారా. అవును అవును.
సో మేమే బెడ్స్ వేసుకున్నాము. ఏంటనంటే ఒక 3 ఫీట్ల వెడల్పుతోని ఒక కర్ర ఉపయోగించుకొని అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక దారం సహాయంతో ఒక బెడ్ వేసుకున్నాం.
బెడ్స్
ఎందుకంటే దారం లేకపోతే బెడ్స్ అటు ఇటు రావడానికి ఉంది, ఆస్కారం ఉంది.
అటు ఇటు అయితే ఆస్కారం.
సో అలా వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఏం చేసాము, దీనికి డ్రిప్ కనెక్షన్ ఇచ్చుకున్నామండి.
డ్రిప్ పైనంగా
పైన నుంచి డ్రిప్ కనెక్షన్ ఇచ్చుకున్నాము.
ఎన్ని ఒక్కొక్క బెడ్ మీద ఎన్ని పైపులు వస్తాయి?
ఒక్కొక్క బెడ్ మీద 2 పైపులు వస్తాయండి.
2 పైపులు వస్తాయి.
2 ఎందుకు వేసుకుంటామని అంటే కొన్ని కొన్ని వెరైటీస్ ఏంటంటే ఇటు దిక్కు అటు వైపు కూడా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది.
జిగ్ జాగ్ పద్ధతిలో ఉంటుంది, అందుకని మీరు రెండు వరుసలలో పెట్టు.
జిగ్జాగ్ పద్ధతి కూడా అవలంబిస్తాం మేము. అందుకని అది రెండు వరుసలు పెట్టుకున్నామండి.
ఇప్పుడు ఎన్ని రకాల కూరగాయలు పండిస్తారు కదా, ఇది ఏంది అసలు రసాయన పద్ధతిలో పండిస్తారా సేంద్రియ పద్ధతిలో పండిస్తారా?
ఇది మేము మొత్తం కంప్లీట్ సేంద్రియం అండి. మాకు అసలు ఇక్కడ మందు అనేది మా ఫామ్లోకి ఇంతవరకు రాలేదండి.
మొత్తం అచ్చా,
అసలు అది మాకు ఇంతవరకు తెలియదండి.
అట్లా ఆ విధంగా
చూసాం బయట మందులతో పండిస్తారు అని చెప్పేసి తెలుసు, కానీ మేము ఈ ఫామ్కి వచ్చిన దగ్గర నుంచి అసలు మందు అనేది చుట్టుపక్కల మాకు కనిపించదండి.
మొత్తం సేంద్రియ పద్ధతులే
మొత్తం సేంద్రియ పద్ధతి అంటే మనకు ఒక 6 ఆవులు ఉన్నాయండి సొంతంగా.
మీకు సొంతంగా.
6 ఆవులు, దానికి కావాల్సిన ఒక షెడ్ కూడా మేము నిర్మించడం జరిగింది.
ఓకే.
షెడ్డుకు ఎలా నిర్మించామనంటే దాని యూరిన్ కలెక్షన్ కూడా ఒక ఛాంబర్లో పడడానికి ఒక స్లాంట్ పద్ధతి ఉపయోగించి అది మేము చేయడం జరిగింది.
ఆరాల నుంచి వచ్చిన వాటర్ వచ్చి మూత్రం వచ్చేసి మనకు ఆ డబ్బులు పడుతుంది.
అంతా అందులోనే పడుతుంది. ఆ పేడ కూడా సేకరించి ఒక మంచి జాగాలో పెడతామండి.
ఇంత అంటే మొత్తం దీన్ని మొత్తం ఒక స్ట్రక్చర్ లాగా నిర్మించుకొని లోపలికి ఏం ప్రవేశించకుండా మీరు పండిస్తారు కదా, అంటే ఇందులోకి ఏమైనా మళ్ళీ చీడపీడలు రోగాలు లాంటివి ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అవునండి. ఇదేంటంటే మనము డోర్ ఓపెనింగ్ క్లోజింగ్ అప్పుడు కొంచెం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని.
దీనికి ఒక డోర్ కూడా ఉంటుందా?
డోర్ ఉంటుందండి దీనికి, 2 డోర్లు ఉంటాయి. 2 డోర్లు ఉంటాయి. సో మనం ఏంటంటే బయటికి ఎప్పుడైతే ఎగ్జిట్ అవుతామో డోర్ క్లోజ్ చేయాలి.
డోర్ క్లోజ్ చేసుకోవాలి.
లోపలికి వచ్చినప్పుడు కూడా లోపలికి వచ్చి లోపల నుంచి డోర్ క్లోజ్ చేసుకోవాలండి. పద్ధతి ఏంటంటే ఏదైనా పెస్ట్ కానీ ఏదైనా పురుగు కానీ వచ్చింది అనుకోండి, ఇందులోంచి వెళ్ళడం కష్టం అవుతుంది.
కష్టం అవుతుంది.
సో అవి రెట్టింపు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, తగు జాగ్రత్తలు తీసుకోవాలండి, లోపలికి ఏం రాకుండా.
సో దానికి అవునండి, దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఇందులో ఎంత జాగ్రత్త తీసుకుంటే మనం అంత పంట తీసుకోవచ్చు.
పంట తీసుకోవచ్చు అన్నట్టు.
వేసుకున్నాం కానీ కేర్లు వేసుకున్నాం అనుకోండి, ఇక పంట వచ్చింది అనుకోండి, పురుగు ఏదైనా వచ్చింది అనుకోండి, ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఈ 4 సంవత్సరాల్లో ఈ బ్యాంబూ పాలిహౌస్లో అనేక రకాల కూరగాయలు పండించారు కదా, దాదాపు ఎన్ని రకాల కూరగాయలు పండించారు?
అవునండి,
ఏదైతే మీకు అన్సక్సెస్ఫుల్ అయింది, ఏది బాగా మీకు ప్రాఫిటబుల్గా ఇందులో బాగా పండిన కూరగాయలు ఏముంది?
మంచి ప్రశ్న అండి. ఎందుకనంటే మేము మొదలు ఏం చేసినామంటే ఫస్ట్ ఏం చేస్తారంటే ఎవరైనా Polyhouse చేసుకున్న తర్వాత ఒకరు ఇది వేసుకోమంటారు, ఒకరు అది వేసుకోమని చెప్తారు, ఒకరు 5-6 రకాలు చెప్తారు, ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్తారు.
అవును అవును అవును.
సో మనం ఏం చేసినామంటే ముందు అన్నీ పెట్టుకున్నాం.
అన్ని రకాల కూరగాయలు.
అన్ని రకాలు ఎలా అంటే టమాటా పెట్టుకున్నాం, క్యాప్సికమ్ పెట్టుకున్నాం, వంకాయలు పెట్టుకున్నాం, బెండకాయలు పెట్టుకున్నాం, బ్రోకోలీ పెట్టుకున్నాం, జుకునీ పెట్టుకున్నాం. జుకునీ అంటే అది కూడా ఒక ఎగ్జాటిక్ వెరైటీ. క్యాప్సికమ్ పెట్టుకున్నాం.
ఓకే.
ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మనకి ఏం మంచిగా వస్తుందా అని చెప్పేసి కొన్ని రోజులు పరిశోధన చేసినాం. సో దాంట్లో ఏంది,
అంటే అన్ని సీజన్లో వేసారా ఈ కూరగాయలు?
అన్ని సీజన్లు 3 సీజన్లు పాటించినాం.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకంగా మన ప్లాంట్ అనేది రియాక్ట్ అవుతుంది.
గ్రోత్. అవునవును.
సో మనం ఏం చేసినాం, అన్ని సీజన్స్లో వేసుకున్నాం, అన్ని కూరగాయలు వేసుకున్నాం.
అన్ని రకాల కూరగాయలు వేసారు.
అన్ని రకాల కూరగాయలు వేసుకున్న తర్వాత మేము ఒక నిర్ధారణకు వచ్చినాం. ఇందులో మనకు ముఖ్యంగా ఈ బ్రోకోలీ అండ్ ఇంకా ఆకుకూరలు ఇవి చాలా బాగా మనకు రిజల్ట్ ఇస్తాయి. చెర్రీ టమాటో కూడా బయట మార్కెట్లో ఎక్కడ దొరకదు, అది బాగానే ఇస్తుంది ఇక్కడే.
చెర్రీ టమాటో. అవును.
సో ఇందులో ఏంటంటే ఇప్పుడు మనకు తెలిసినది ఏంటంటే ఈ Polyhouse చేసినాం. సో మనకు ఇందులో ఒక మంచి ఎగ్జాటిక్ వెరైటీ వేసుకుంటేనే దీని నుంచి మనం వేసిన పెట్టుబడిని మనం తీయడానికి ఆస్కారం ఉంటుంది.
మంచి ఓకే.
సో దానికి అనుగుణంగా ఏం చేసినామంటే ఈ బ్రోకోలీ పంట వేసుకుంటాం. ఇది వర్షాకాలం ముందు వేసుకుంటాం, మళ్ళీ ఎండాకాలం వచ్చే ముందు వేసుకుంటాం.
ఓకే.
ఎందుకంటే వర్షాకాలంలో ఈ కస్టమర్స్కి ఇవ్వడానికి, ఎండాకాలంలో కస్టమర్స్కి ఇవ్వడానికి మేము అలా ఆలోచన చేసాం.
ఆలోచన చేసి ఇస్తారు అన్నట్టు. ఓకే.
అవును,
ఇందులో ఆకుకూరలు కూడా వేస్తామని చెప్తారు కదా, ఈ ఆకుకూరలు మనకి ఎన్ని రోజులు రెడీ అయితే బయట వాతావరణానికి ఇందులో వాతావరణానికి ఎలా తేడా ఉంటుంది గ్రోతింగ్ విషయంలో?
ఆకుకూరలు కూడా వేస్తామండి. గ్రోతింగ్ అని అంటే ఇందులో మనకు బయట దాంతో పోల్చుకుంటే ఒక 5 రోజులు తక్కువ ఉంటుందండి, అంతే. ఎక్కువ
అంటే బయట 5 రోజుల తర్వాత వచ్చేదాన్ని ఇది 5 రోజుల ముందు
5 రోజుల ముందు వస్తాయి అంతే, ఇందులో అదేం లేదు. కానీ ఏంటంటే ఫ్రెష్గా ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, ఫ్రెష్ ఉంటుంది.
ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇది చూడండి మెంతి, ఇలాంటి ఇది ఎంత చక్కగా ఉంది చూడండి, దాని మీద ఒక చిన్న మచ్చ కూడా లేకుండా ఉంటుంది.
అవును అవును, నీట్గా ఉంది అసలు. అవును, మనకి మెంతకూర, ఇది మెంతకూర అనే డౌట్ కూడా క్రియేట్ అవుతుంది, అంత నీట్గా ఉంది.
అవును, బయట మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు ఇలా
అవును, బయట మొత్తం ఎక్కువ డార్క్ ఉండేసి మచ్చలు ఎక్కువ ఉండి గ్రోత్ ఇంత పెద్దగా పెరగదు అసలు.
మచ్చలు ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇది ఇంకా కటింగ్ లేదు, ఇంకా నెక్స్ట్ ఫ్రైడే కట్ చేస్తామండి.
స్మెల్ కూడా బాగా వస్తుంది
స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు మన దగ్గర అన్ని చాలా బాగా ఫ్రెష్నెస్ చాలా మెయింటైన్ చేస్తామండి.
ఓకే.
ఫ్రెష్నెస్ క్వాలిటీ దగ్గర మేము ఎక్కడ కాంప్రమైజ్ కామండి.
అచ్చా, ఓకే. మరి
అదే మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే క్వాలిటీ వెజిటేబుల్స్ తక్కువ ప్రైజ్లో కస్టమర్స్కి ఇవ్వడానికి, అది మా ఉద్దేశం మెయిన్గా వచ్చేసి అదే అండి.
ఓకే. మరి ఇందులో ఈ Polyhouse కూడా మీకు ఇక్కడ ఇవి తాళలా ఉన్నాయి, ఇవి దేనికి ఉపయోగపడుతుంటాయి మీకు?
ఇవి ట్రెల్సింగ్ రోప్స్ అండి. మేము ఎక్కువ ఈ చెర్రీ టమాటో స్టేకింగ్ ట్రెల్సింగ్ రోప్స్ అంటారు, ట్రెల్సింగ్ థ్రెడ్స్ అంటారు వీటిని.
స్టేకింగ్కి. ఓకే.
ఇవి స్టేకింగ్ పద్ధతి అంటారండి.
ఓకే.
టమాటోస్ కానీ
ఇందులో టమాటా, చెర్రీ టమాటా ఏదైనా పాకెట్ పెద్దగా పెరిగే మొక్కలకి ఇది వాడుకుంటారు అనుకుంటా.
పెద్ద పెరిగే వాటికి యూజ్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ముందే కట్టుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ ఇప్పుడు అలాంటిది ఏముండదు.
ముందే కట్టుకున్నారంటే ఇంక ఎప్పుడు ఇప్పడం లాంటిది ఇంకేముండదు ఒకసారి
ఎందుకంటే పంట వేసిన తర్వాత మళ్ళీ మనం నడవడానికి పంటకి ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును.
సో ఏం చేసినామంటే ఇది ఇన్స్టాలేషన్ టైంలోనే ఇవన్నీ మేము ముందుగా ఏమేమి కావాలో ముందుగా ఆలోచించి చేసేసినాం. ఎందుకంటే నెక్స్ట్ ఏదైనా వెరైటీ మంచి క్రాప్ వేయాలనుకోండి, దానికి అనుగుణంగా మనకి ఏమేమి కావాలి ఇలా లోపల అని ఫస్ట్ ఒక పరిశోధన చేసి దానికి కావాల్సిన అనుగుణంగా వేసుకున్నాం.
అన్నీ పెట్టుకున్నారు. ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు పండిస్తున్నటువంటి అన్ని కూరగాయల గురించి ఏ విధంగా పండిస్తారు, ఈ యొక్క మీ Bamboo Polyhouse యొక్క ప్రత్యేకతలు, ఎంత ఖర్చు అయింది, ఎంత విస్తీర్ణంలో వేసుకుంటారు, ఇవన్నీ చెప్పారు కదా. ఇందులో ఇన్ని రకాల కూరగాయలు పండించినప్పుడు వీటి నుంచి వచ్చిన దిగుబడిని ఎక్కడ అమ్ముతారు, ఎట్లా అమ్ముకుంటారు మీరు?
మేము ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే మేము పండించి హార్వెస్ట్ అయిన తర్వాత మేమే మా స్వతహాగా తీసుకెళ్ళి హైదరాబాద్లో ఉన్న కొన్ని ప్రఖ్యాత స్టోర్స్లో మేము ఇచ్చేవాళ్ళం.
ఓకే.
సో వాళ్ళకి ఏంటనంటే ఇచ్చేవాళ్ళం, రేట్ అంత మేము అనుకున్న అంత వచ్చేది కాదు. ఎందుకంటే ఒకవేళ డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చినాం అనుకోండి మనకు డబుల్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
సో కొన్ని రోజులు వాళ్ళకు ఇచ్చాము, హైదరాబాద్లో ఉన్న కొంచెం ప్రఖ్యాత స్టోర్స్కి ఇచ్చాము మేము.
ఓకే.
కస్టమర్స్ అడిగేవాళ్ళు మమ్మల్ని, ఇట్లా మేము వెళ్తూ ఉంటే వస్తూ ఉంటే అడిగేవాళ్ళు. అంటే స్టోర్ దగ్గర ఇచ్చేటప్పుడు కూడా కొంచెంమంది తెలుసుకున్నారు మీరు ఎక్కడ పండిస్తారు ఏందని చెప్పేసి. సో వాళ్ళు మన ఫామ్కి రావడం జరిగింది.
ఓకే.
ఫామ్కి వచ్చి చూసి దీని ప్రత్యేకత, ఈ Polyhouse అంత వాళ్ళకి ఫ్రెష్నెస్ నచ్చి వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది డైరెక్ట్ ఇంటికి ఆర్డర్ పెట్టుకునేవాళ్ళు,
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫామ్ టు హోమ్ అన్నట్టు,
ఫామ్ టు హోమ్ చేసేవాళ్ళం మేము. అట్లా మాకు కొంచెం లాభసాటిగా అనిపించేది. ఎందుకంటే ఇప్పుడు రైతు ఏదైనా ఎంత కష్టపడి చేసినా కూడా లాభం కోసమే కండి ఎవరైనా చేసేది.
ఓకే. అవును అవును.
సో మాకు కొంచెం అక్కడ బాగా అనిపించి రెండు వైపులా చేస్తాం. ఎందుకంటే అంతమంది కస్టమర్స్ కూడా ఒకే టైం తీసుకోరు, ఈ వీళ్ళు కూడా తీసుకోరు. సైమల్టేనియస్గా రెండు మార్కెట్లు ఎంచుకున్నాం మేము. ఒకటేమో డైరెక్ట్ రీటైల్ స్టోర్స్, ఇంకొకటి డైరెక్ట్ కస్టమర్స్.
అచ్చా. అట్లా ఈ విధంగా చేసుకోరండి.
అట్లా ఈ విధంగా చేసుకున్నామండి.
ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ప్రస్తుతం కూడా అట్లనే అమ్ముతున్నారా కస్టమర్స్?
ఇప్పుడు ఏం చేసామంటే మేము ఒక స్టోర్ ఓపెన్ చేసామండి.
మీరు ఒక స్టోర్ ఏర్పాటు చేసుకోరు. ఎక్కడ?
ఎక్కడ అంటే ఇది అల్కాపూరి అండి, హైదరాబాద్లో అల్కాపూరి.
హైదరాబాద్లోనే.
ఇది మణికొండ దగ్గర ఉంటుందండి. మణికొండ దగ్గరలో అల్కాపూరి అనే అల్కాపూరి టౌన్షిప్ అంటారు ఇది ఎక్కువ.
ఏముంటుంది మీ స్టోర్ పేరు? ఏం పేరు?
మా స్టోర్ పేరు వచ్చేసి basics farmers market.
Basics farmers market అని పెట్టారు. అంటే ఇక్కడ పండించే కూరగాయలన్నీ ఆడ ఉంటాయా?
ఇక్కడ పండించే కూరగాయలు ఉంటాయి. మరి ప్రత్యేకంగా ఇంకేంటనంటే మన కంపెనీ యొక్క ఉద్దేశము ఫార్మర్స్కి ఒక మంచి ప్రైజ్ ఇవ్వాలి, ఎందుకంటే పండించే రైతులకి.
పండించే రైతులకి.
ఎందుకంటే మనలానే చాలామంది రైతులు ఆర్గానిక్ అంటే ఇవాళ రేపు అక్కడిక్కడ యూజ్ చేసి ఆర్గానిక్ పంటను పండిస్తున్నారు, కానీ దాన్ని ఎక్కడ మార్కెట్ చేస్తారో ఎవరికి తెలియదు.
అవును.
ఇప్పుడు ఆర్గానిక్ పండించిన తర్వాత మళ్ళీ స్టోర్కి అయితే తీసుకెళ్తామో మనం ఇక్కడ ఒక రేట్ అనుకొని పండిస్తాం, బట్ అక్కడికి వెళ్ళే వరకు వాళ్ళు ఇయ్యరు.
అవును. అచ్చా.
సో మనం ఏంటంటే మేము ఒక అష్యూర్డ్ ప్రైజ్ అన్నట్టు ప్రతి ఫార్మర్కి ఒక అష్యూర్డ్ ప్రైజ్ ఇద్దామనే ఒక ఉద్దేశంతో మేము ఒక బేసిక్స్ ఫార్మర్స్ మార్కెట్ అనే ఒక రీటైల్ స్టోర్ మొన్న 31 తారీఖు జనవరి 2024లో ప్రారంభించడం జరిగింది.
ప్రారంభించు.
మెయిన్ ఉద్దేశం ఏంటంటే remunerative price to the farmer, remunerative price to the farmer and fair price to the customer.
అచ్చా.
జరిగిందండి.
అంటే రైతుకు మద్దతు ధర, కొనుక్కునే వాళ్ళకి అనుకూలమైన రేటు.
కొనుక్కునే వాళ్ళకి అనుకూలమైన రేటు.
ఇప్పుడు చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులకు కూడా ఈ యొక్క ఆలోచన ఉంది, కూరగాయలు సాగు చేయాలి, సేంద్రియ పద్ధతిలో సాగు చేయాలి, చేసిన మార్కెట్ని మేమే అమ్ముకోవాలని ఆలోచన ఉంది, అదేవిధంగా మేమే సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకున్నప్పుడు మంచి రేట్ రావాలని ఆలోచన ఉంది. కొత్తగా కూడా చాలామందికి ఇలాంటి పాలిహౌస్లు కూడా నిర్మించుకొని ఇలాంటి సాగు పద్ధతిలో అవలంబించుతూ ముందుకు సాగాలని ఆలోచన రైతులకైనా సరే సామాన్యులకైనా మీరు ఏమని మెసేజ్ ఇస్తారు చివరిగా?
నేనేమనుకుంటున్నా అంటే మీరు ఫస్ట్ ఈ Polyhouse వేసేటప్పుడు మీరు మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ Polyhouse అవుతుందో అక్కడికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారని అంటే వాళ్ళు ఉపయోగించే పద్ధతులు ఏందో చూడండి, నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మీరు ఏం చేస్తారని అంటే మీకు సెల్ఫ్గా ఇంకేమన్నా దాంట్లో యాడ్ ఆన్స్ చేయాలనుకుంటే అది చేయండి. అది చేసిన తర్వాత మీరు ఫస్ట్ ఎక్కువ పెద్దగా స్ట్రక్చర్ వేసుకోకండి, ఒక చిన్న స్ట్రక్చర్ వేసుకొని స్వతహాగా న్యూ ఎంటర్ప్రీనర్స్కి నేను ఇచ్చే ముఖ్య గమనిక ఏంటనంటే మీరు ఫామ్లో ఉండి ఒక సంవత్సరం అంటే 3 సీజన్స్ ఈ పాలిహౌస్లోనే ఉండి అసలు ఏం జరుగుతుంది, ఏ పంట ఎట్లా డిఫరెన్షియేట్ అవుతుంది, ఏ పంట ఎలా రియాక్ట్ అవుతుంది ఏ ఏ సీజన్లో, అది మీరు ముందుగా తెలుసుకోండి. ముందుగా తెలుసుకున్న తర్వాతనే మీరు స్టార్ట్ చేయండి. ఎవరో చెప్పారు కదా ఇక్కడ ఆర్గానిక్ వస్తుంది, బట్ అదేంటనంటే కొన్ని సంవత్సరాల కృషి. ఏందనంటే ఇది ఒకటే సంవత్సరంలో మనకు రిజల్ట్స్ రాదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కెమికల్స్ ఇవన్నీ మన సాయిల్స్లో వేసాము. సో అది ఏందనంటే అది చేంజ్ కావడానికి కొంచెం టైం పడుతుంది, ఒక 2 లేక 3 సంవత్సరాల టైం పడుతుంది. సో దానికోసం మనం వెయిట్ చేయాలి. ఇవాళ నేను పెట్టాను, నాకు ఇవాళ రిజల్ట్ కావాలని అంటే అది చాలా కష్టం అండి. సో ఇంకొకటి ఏంటంటే మీరు అన్ని ఫార్మ్స్ తిరగండి, ఆర్గానిక్ ఫార్మర్స్ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరితో తిరగండి. ఎందుకనంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క నాలెడ్జ్ దొరుకుతుంది మనకి. ఎందుకంటే ఒక్కొక్క పెస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది అండి, ఒక్కొక్క సాయిల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో మీరు అంతమంది ఫార్మర్స్తో తిరిగినప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇన్పుట్స్ కూడా మీకు యాడ్ అవుతాయి. జోడించిన తర్వాత మీరు మంచి లాభసాటిలో వెళ్ళడానికి మీకు ఆస్కారం ఉంటుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి వికాస్ గారు క్షుణ్ణంగా తెలియజేశారు ఈ Polyhouse నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు నిర్మించుకున్నటువంటి ఈ యొక్క 10 గుంటల పాలిహౌస్లో దాదాపు 4 సంవత్సరాల నుంచి దాదాపుగా చాలా రకాల కూరగాయలని పండించడం జరిగింది. ఎగ్జోటిక్ కూరగాయలు, నార్మల్ కూరగాయలు, ఆకు కూరగాయలు అన్నిటిపైన పరిశోధన చేసేసి ఒక సీజన్లో 3 సార్లు ఈ కూరగాయలని పండించి ఏ కూరగాయ ఏ సీజన్కి రియాక్ట్ అవుతుంది, ఏ ఏ కాలానికి ఏ కూరగాయ అనుకూలంగా ఉంటుంది, దాన్ని అదేవిధంగా మార్కెట్లో లేని సమయంలో మనం ఏ కూరగాయ వేస్తే మంచి ధర వచ్చే ఆలోచనతోటి వీళ్ళు 4 సంవత్సరాల నుంచి కూరగాయల ఫలితాలనే ఈరోజు ఈ విధంగా ఉంది. ఇప్పుడు మేమే ఇంతకుముందు మేము పండించిన కూరగాయలు తీసుకొని వేరే స్టోర్స్లో ఇచ్చేటటువంటి సందర్భం నుంచి ఇప్పుడు మేమే ఒక స్టోర్ ఏర్పాటు చేసుకొని నేరుగా ప్రజలకి మా యొక్క సేంద్రియ కూరగాయలను అందజేస్తున్నామని చెప్తున్నారు. ఎవరైనా సరే మన సిటీ ప్రాంతాల్లో, మన హైదరాబాద్లో నివసించే వాళ్ళైనా సరే, మనకి ఎవరైనా సరే ఈ సేంద్రియ పద్ధతిలో కూరగాయలు తినాలనుకుంటే ఇంత హైదరాబాద్లోని అల్కాపూర్కి దగ్గర ఉన్నటువంటి మణికొండ ప్రాంతంలో వీళ్ళు బేసిక్స్ ఫార్మర్స్ స్టోర్ అని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఫామ్ నుంచి వచ్చిన కూరగాయలను నేరుగా ఆ కస్టమర్కి అందజేస్తున్నామని చెప్తున్నారు. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి మీరు సేంద్రియ పద్ధతి కూరగాయలు కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో కింద వీళ్ళకి సంబంధించిన డిస్క్రిప్షన్స్, అదేవిధంగా గూగుల్ మ్యాప్స్ డీటెయిల్స్ అందజేస్తాం. కావాల్సిన వాళ్ళు నేరుగా స్టోర్ని వీక్షించి అక్కడ కూరగాయలు కొనుగోలు చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఫామ్ దగ్గరకు వచ్చి కొనుగోలు చేయాలని ఆలోచన వ్యక్తులు కూడా ఫామ్ దగ్గరకు వచ్చి విజిట్ చేసి కూరగాయలని కొనుగోలు చేసే అవకాశాన్ని వీళ్ళు కల్పిస్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క బ్యాంబూ పాలిహౌస్లో సాగు చేస్తున్న సేంద్రియ కూరగాయల పద్ధతుల యొక్క వివరాలు, దీని యొక్క ఉపయోగాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నానబెట్టి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.